Hello, welcome to Athiva Designs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి ఆర్గంజా శారీస్, చాలా లైట్ వెయిట్ అండి. ఇవి ఆర్గంజా శారీస్ అండి. ఇవన్నీ హ్యాండ్ ప్రింట్ చేయించాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అన్నీ. ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్కి వైలెట్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ కలర్. ఇవన్నీ డై. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ మీద ఇలా స్మాల్ బుటాస్ వస్తాయి. ఈ శారీస్ అన్నీ డైయింగ్ చేయించినాయి అండి. డైయింగ్ చేయించి కలర్ హ్యాండ్ ప్రింట్ అండి. ఇదంతా హ్యాండ్ ప్రింట్ చేయించాము. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, మంచి వైలెట్ కలర్. శారీ వచ్చేసి ఇలా మంచి ఆరెంజ్ కలర్ అండి. డార్క్ ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ, మంచి కలర్ కాంబినేషన్స్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మంచి ఆరెంజ్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి, ఇవి కూడా వాషబులే. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred ninety nine అండి. A P Telangana free shipping, two thousand two hundred ninety nine rupees. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంటాయి కదండి ఆర్గంజా శారీస్ అంటే, మీకు ఐడియా ఉంది కదా. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ప్యూర్ ఆర్గంజా కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటాయి. మంచి వైలెట్ కలర్, వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. మంచి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదండి పళ్ళు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మంచి గ్రీన్ కలర్ మీద సెల్ఫ్ ఫ్లవర్స్ వచ్చాయండి, జరీ బుటాస్ వచ్చాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్, మంచి కలర్ కాంబినేషన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand two hundred ninety nine, A P Telangana free shipping. Other states అయితే షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ అండి, మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఇది హాఫ్ అండ్ హాఫ్ లంగా ఓణి టైప్ అండి ఈ శారీ. మంచి బ్లూ కలర్, బ్లౌజ్ వచ్చేసి ఇలా, పళ్ళు ఇదండి. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ కలర్ బ్లూ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Two thousand two hundred ninety nine, A P Telangana free shipping. Next colour చూద్దాం. నెక్స్ట్ మంచి పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్కి బిస్కెట్ కలర్ బార్డర్ వచ్చింది. దీని పళ్ళు ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ కలర్ ఇది, బ్లౌజ్ ఇది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ. మంచి పింక్ అండ్ క్రీమ్ కలర్ అండి. మంచి పింక్ కలర్. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ అండ్ వైలెట్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ అండ్ వైలెట్. ఇది టెంపుల్ బార్డర్ వచ్చిందండి. ఇది టెంపుల్ బార్డర్లో డిజైన్. ఈ శారీస్ అన్నీ హ్యాండ్ ప్రింటే అండి, హ్యాండ్ ప్రింట్ శారీస్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ సెల్ఫ్ కలర్లో ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసి ఇలా గోల్డ్ జెరీ బూటీస్ వస్తాయి. మంచి గ్రీన్ అండ్ వైలెట్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. లైట్ వెయిట్ అండి శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మంచి లైట్ వెయిట్ ఆర్గంజా శారీస్ ఇవన్నీ, చాలా లైట్ వెయిట్, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మంగళగిరి పట్టు అండి. మంగళగిరి పట్టులో స్ప్రే ప్రింటింగ్ ఇదంతా. మంచి బ్లూ కలర్, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా ఇంతే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇది మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తాయండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి బ్లూ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీనిలో ఫోర్ కలర్స్ వచ్చాయండి. ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. మంచి బ్లూ కలర్ ఇది. ఇప్పుడు ఇవన్నీ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. గ్రీన్ కలర్కి ఇలా ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ ఇదండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మంచి గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్, వాచి గ్రీన్ అంటాం కదా. స్ప్రే ప్రింటింగ్ అండి అంతా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెంతెల్లో అండి. మంచి మెంతెల్లో colour, yellow colour combination. Border వచ్చేసి ఇలా వస్తుంది, పర్పుల్ కలర్ లాగా. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. మనకు బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తాయండి. మంచి మంగళగిరి పట్టు స్ప్రే ప్రింటింగ్ అండి. ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ ఇవన్నీ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. చాలా బాగుంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు శారీస్ అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అండి. కలర్ ఏం పోదు, ప్రింటు పోదు. నెక్స్ట్ కలర్ చూద్దామండి. మంచి గ్రీన్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. హ్యాండ్ బోర్డర్ ఎలా వచ్చిందో సేమ్ పళ్ళు బ్లౌజ్ కూడా యాస్టీస్ అలాగే వస్తాయండి. మంచి కలర్ కాంబినేషన్స్, ఫోర్ కలర్స్ కూడా మంచి కలర్స్. మంచి గ్రీన్ కలర్, మెంతి yellow colour and dark green and blue colour. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కావాల్సిన కలర్ని బుక్ చేసుకోండి. ఎలా ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.